Friends, welcome to our channel. ఇక మౌనిక తాలిబొట్టు ఫంక్షన్ అయిపోయిన తర్వాత రాత్రి ఎంతో చీకటి పడిపోయిన తర్వాత అప్పుడు ఇంటికి వస్తాడు బాలు అలానే మీనా. ఇక అందరూ నిద్రపోతూ ఉండగా ప్రభావతి మాత్రం ఒంటరిగా మేలుకొని అలానే కూర్చొని బాలు రావటంతోనే బోరు బోరున కన్నీళ్లు పెట్టి ఏడుస్తూ, బాలు నువ్వు ఏ రోజో చెప్పావురా, కానీ నేనే కోట్లకు ఆశపడి నా కళ్ళు నెత్తిన ఎక్కి నా కూతురు జీవితాన్ని నా చేతులారా నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను, పాపిష్టిదాన్ని పాపిష్టిదాన్ని అని చెప్పేసి ప్రభావతి తన తనను తానే కొట్టుకొని ఏడుస్తూ ఉండంగా, అసలు అత్తయ్య ఏం జరిగింది అత్తయ్య, ఎందుకని చెప్పేసి మీరు ఇంతలా బాధపడుతున్నారు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. ఇక అప్పుడు ప్రభావతి జరిగిందంతే కూడా చెప్పటం అయితే మొదలు పెడుతూ ఉంటుంది. ఇక అంతకన్నా ముందైతే, నాన్న ఈ మాట చెప్పటానికా మీరు నిన్నటి నుంచి అంత ఇబ్బంది పడుతున్నారు, అంత మొహమాట పడుతున్నారు? ఏరా ఫంక్షన్లో నుంచి వెళ్ళిపోమనంగానే వెళ్ళిపోతాను కదా నాన్న, అయినా నేను లేకపోతే ఫంక్షన్ జరగదా ఏంటి? ఫంక్షన్కి కావాల్సింది చెల్లెలు బంధువులు. ఇక చెల్లెలు ఫంక్షన్ అంగరంగ వైభోగంగా చేశామని పేరు ఉంటే చాలు, మ నేను ఉంటే ఎంత లేకపోతే ఎంత, నేను బయలుదేరుతున్నాను అని అనగానే ఒక్క నిమిషం ఆగండి, నేను కూడా మీతో పాటే వస్తున్నాను అని చెప్పేసేసి, అత్తయ్య నా భర్త కష్టపడి సంపాదించిన డబ్బైతే కావాలి, కానీ నా భర్త ముఖంలో ఆనందం సంతోషం చూద్దామని మీకు ఏ రోజు అనిపించదు కదా, ఎందుకని చెప్పేసి మీరు ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్కలా ఎందుకుంటారో అర్థం కావటం లేదు. తను తన చెల్లెల్ని ఇన్ని రోజుల తర్వాత చూస్తున్నానని తన చెల్లెల ముఖంలో ఆనందం చూసి రాత్రంతా కష్టపడిన కష్టమంతా మర్చిపోవటానికి ఆయన రెడీగా ఉన్నారు. కానీ మీరు మాత్రం ఆయన చెమటోచి కావలసి సంపాదించిన డబ్బును మాత్రమే తీసుకుంటున్నారు తప్ప ఆయన ఆనందాన్ని కానీ మీరు అసలు ఆయన గురించి మాత్రం ఏమాత్రం పట్టించుకోవటం లేదు. అలాంటప్పుడు అంత ఇదిగా ఉన్నప్పుడు, నా భర్త లేనప్పుడు నా భర్త సంపాదించిన డబ్బెందుకు కావాలి, అవి కూడా ఇచ్చేసేయండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. మీనా ఏంటా మాటలు? ఇక నేను ఉంటేనే ఫంక్షన్ జరుగుతుందని డబ్బులు ఇచ్చానా? నా చెల్లెళ్ళ ఫంక్షన్ నేను ఎక్కడున్నా అంగరంగ వైభోగంగా జరగాలని ఇచ్చాను, ముందు పద వెళ్దాం అని చెప్పేసేసి, నాన్న మీనా నా గురించి నాకు కొంచెం ఇక్కడ గౌరవం తగ్గుతుందని తన మనసుకి బాధపడి అలా మాట్లాడుతుంది, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి నాన్న అని చెప్పేసి జోబీలో ఉన్న డబ్బులను తీసి తన తండ్రి జోబీలో పెట్టి, ఏదైనా అవసరానికి ఉపయోగపడతాయేమో నాన్న, ఈ డబ్బు కూడా ఉంచు అని చెప్పేసి బాలు మీనాలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఇక అమ్మయ్యా ఇక ప్రశాంతంగా మౌనిక వాళ్ళు ఎప్పుడొచ్చినా టెన్షన్ లేకుండా ఉండొచ్చు అని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ శృతి రవి అందరూ కూడా ఇంట్లో అన్నీ కూడా రెడీ చేస్తూ డెకరేషన్ అంతా కూడా చేస్తూ ఉండగా ఈ లోపలైతే ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇక వెంటనే సంజయ్ ఇక నీలకంఠం వీళ్ళందరూ కూడా ఇంటికైతే రానే వస్తారు. ఇక మౌనికకి తన అల్లుడికి ఇద్దరికి కూడా కలిసి ప్రభావతి అయితే దిష్టి తీసి మరీ లోపలికైతే ఆహ్వానిస్తుంది. లోపలికి ఆహ్వానించిన తర్వాత రండి అల్లుడు గారు రండి, ఇక్కడ కూర్చోండి, పంతులు గారు కూడా బయలుదేరారంట అని చెప్పేసి అనగానే ఆ ఇంటిని ఆ వాతావరణాన్ని చూసి సంజయ్ లోపలే కుమిలిపోతూ రగిలిపోతూ ఉంటాడు. చేసుకోక చేసుకోక దీనిలాంటి దాన్ని పెళ్లి చేసుకొని ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాను అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఫంక్షన్కి అయితే ఒప్పుకున్నాను, కానీ నీకు ఇష్టమైన నీ అన్నయ్య ఈ ఫంక్షన్లో లేడు, అర్థమయ్యిందా? కాబట్టి నువ్వు ఏదో సాధించాననుకో బాగా, అన్నయ్య లేని ఫంక్షన్లో నువ్వు ఎంత కుమిలిపోతావో నాకు బాగా తెలుసు. ఆనందంతో జరుపుకోవాల్సిన ఈ తాలిబొట్టు ఫంక్షన్ని నువ్వు కన్నీటితో జరుపుకునేటట్టు చేశాను, ఎలా ఉంది నా దెబ్బ అని చెప్పేసి సంజయ్ అయితే మౌనికతో సీక్రెట్గా మాట్లాడుతూ ఉంటే, మీకు పుణ్యం ఉంటుందండి, దయచేసి మా వాళ్ళు ఎవరికీ కూడా అనుమానం వచ్చేటట్టు మీరు ప్రవర్తించొద్దు, ఈ ఒక్క పూట ఈ ఒక్క పూట నాతో ప్రేమతో ఉండండి చాలు అని చెప్పేసి మౌనిక అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మనోజ్ రవి వాళ్ళు వచ్చి, బావగారు ఈ జ్యూస్ తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉండగా సంజయ్ కళ్ళు శృతి మీద అయితే పడతాయి. ఇక వెంటనే వీడు మారిపోయాడని చెప్పేసేసి అందరూ అనుకుంటున్నారు, కానీ వీడిని చూస్తుంటుంటే నాకెందుకు అస్సలు మారినట్టయితే కనిపించటం లేదు అని చెప్పేసి శృతి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మన పంతులు గారు వచ్చేశారు. అల్లుడు గారు రండి కూర్చోండి అని చెప్పేసి కూర్చోపెట్టి మొత్తానికి అయితే మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసి ఇక మొత్తానికి పూసలు అవన్నీ గుచ్చి బంగారపు తాడుకి అయితే గుచ్చుతారు. ఇక ఆ బంగారపు తాడు మోడల్ చాలా బాగుంది కదండి అని అనగానే, ఇదిగో మా పెద్దోడే చెల్లెలకి అన్నీ నేనే దగ్గరుండి చెయ్యాలని చెప్పేసి వాడే చేయించాడు, శాలరీలో చెల్లెల కోసం ప్రతి నెల పక్కన పెడతానే ఉంటాడనుకో అని చెప్పేసి ఇక తన పెద్ద కొడుకు గొప్పని అయితే అక్కడ చెప్పుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారిగా శృతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి బాలు ఇంత చేస్తే అత్తయ్య మనోజ్ పేరు చెప్తుంది ఏంటి, చెప్తా ఫంక్షన్ అయిన తర్వాత చెప్తా అని చెప్పేసి శృతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మొత్తానికి అయితే ఫంక్షన్ జరుగుతూ ఉండగా ఇక అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు కదా. ఇక పంతులు గారైతే, బాబు ఇక్కడ భోజనం చేసిన తర్వాత మీరు దుర్ముహూర్తం టైంలో అస్సలు బయలుదేరకూడదు, కాబట్టి నేను చెప్పిన ఒక శుభ లగ్నంలోనే తిరిగి ఆడపిల్ల అత్తవారింట్లో అడుగు పెట్టాలి అని చెప్పేసి అనగానే, చెప్పండి పంతులు గారు ఎన్నింటికి బయలుదేరాలి అని చెప్పేసి అనగానే, ఇక ఎనిమిది నలభై నిమిషములకు ఇక్కడి నుంచి బయలుదేరితే సరిపోతుంది అని చెప్పేసి అనగానే, సరే పంతులు గారు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక మొత్తానికి అందరూ కూడా కలిసి సంతోషంగా భోజనం అయితే చేస్తూ ఉంటారు కదా. ఈ లోపల సంజయ్కి తన గర్ల్ ఫ్రెండ్ అయితే ఒకటే కాల్ చేస్తూ ఉంటుంది. బేబీ నిన్ను చూడాలనిపిస్తుంది, నీతో మాట్లాడాలని అనిపిస్తుంది, ఎక్కడున్నావు అని అంటూ ఉంటే, చెప్పాను కదా తప్పక ఒక ఫంక్షన్కి వచ్చానని అని అనగానే, లేదు నీతో మాట్లాడాలి, నిన్ను కలవాలనిపిస్తుంది, నువ్వు బయటికి రా, నేను కూడా అక్కడికి వస్తాను అని చెప్పేసేసి ఇక సంజయ్ గర్ల్ ఫ్రెండ్ బలవంతం చేయటంతో సరే అని సంజయ్ అయితే హలో హలో సిగ్నల్స్ రావటం లేదు, కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడొస్తాను అని అనగానే అలాగే బాబు అలాగే వెళ్ళిరా అని చెప్పేసేసి ఇక అంటూ ఉండటంతో సంజయ్ అయితే సిగ్నల్స్ వంక పెట్టుకొని పక్కకైతే వెళ్తాడు. ఈ లోపల తన గర్ల్ ఫ్రెండ్ వచ్చి హక్ చేసుకొని నన్ను పెళ్లి చేసుకోవాల్సింది నువ్వు, ఇప్పుడు తాని మరోసారి తాళిబొట్టు ఫంక్షన్ చేసుకుంటావా అని అనగానే ఇక సంజయ్ కూడా అమ్మాయిని హక్ చేసుకొని తాళి ఒకటే కట్టాను కానీ దానికి ప్రతిరోజు టార్చరే, కానీ నీతో నాకు ప్రతిరోజు ఎంజాయే కదా అని చెప్పేసేసి ఇక తన గర్ల్ ఫ్రెండ్తో ఈ రకంగా మౌనికను ఇబ్బంది పెట్టడం, తన గర్ల్ ఫ్రెండ్తో క్లోజ్గా ఉండటం ఇదంతా కూడా మాట్లాడుకుంటూ సరే అయితే ఇక మేము బయలుదేరుతాం, ఇక్కడ ఎయిట్ ఫార్టీ కల్లా వెళ్ళిపోతాం, ఆ తర్వాత నైట్ నేను తప్పకుండా కలుస్తాను, ఇక ఎవరైనా చూస్తారు అని చెప్పేసి సంజయ్ అంటూ ఉంటే సరే బేబీ నైన్ తర్వాత నీ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను బాయ్ అని చెప్పేసి వాళ్ళిద్దరూ క్లోజ్గా మూవ్ అవుతూ ఒకరికి ఒకరు కిస్ చేసుకొని అక్కడి నుంచి అయితే బాయ్ చెప్పుకుంటూ ఇక సిగ్నల్ అంతా లేదన్నట్టుగా వంక పెట్టుకొని బయటకు వచ్చిన సంజయ్ ఏమీ తెలియని అమాయకుల్లాగా లోపలికైతే వెళ్ళిపోతాడు. వీడు మారాడు మారాడు అని అందరూ అనుకున్నారు, ఏం మాత్రం మారలేదు పాపం. ఇక మౌనిక పరిస్థితి ఏంటో అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే మౌనిక అమ్మ ఆయన ఎక్కడా అని అంటూ ఉంటే నీ భర్త లేకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నావా, సిగ్నల్స్ రావటం లేదని బయటకు వెళ్ళొచ్చారు అని చెప్పేసి అనగానే కొంచెం ముందుకు వెళ్ళిన మౌనిక తన భర్త ఏం చేస్తున్నాడో అంతా కూడా చూడటంతో ఇక వెంటనే మౌనిక ముఖం మాడిపోతుంది. ఏంటి ఇప్పటిదాకా సంతోషంగా ఉన్న మౌనిక మొహం అలా అయిపోయింది ఏంటి అని ప్రభావతికైతే అనిపిస్తూ ఉంటుంది. ఈ లోపల సంజయ్ ఇక బయలుదేరడానికి రూమ్లోకి అయితే వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళంగానే ఒక్కసారిగా మౌనిక రూమ్లోకి వెళ్ళి ఏవండి నేనేం చెప్పాను, ఈ ఇంట్లో ఉన్నంత వరకైనా కొంచెం ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకొని అడుగులు వేయమని చెప్పాను, కానీ ఇప్పుడు మీరు చేసింది నా కంట పడింది, ఇంకొకరు ఎవరైనా చూస్తే అప్పుడు ఏం జరిగేదో తెలుసా మీకు అని అనగానే ఏంటి నీ ఇంట్లో ఉన్నావని నోరెత్తుతున్నావా అని చెప్పేసి చంప పగలకొట్టి నోరు మూసుకొని పదా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతికి అల్లుడు తన కొడుకు తన కూతురిని చంప పగలకొట్టడం దూరం నుంచి చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, అల్లుడు గారు అమ్మాయి చంప పగలకొట్టడమా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ప్రభావతి రూపంతో ఇక వెంటనే అక్కడికి నడుచుకుంటూ వస్తూ ఉండంగా కన్నీళ్లు తుడుచుకుంటూ పెదాల మీద చిరునవ్వును రాకపోయినప్పటికీ కూడా వచ్చినట్టు చేసుకుని అమ్మా ఇక మేము బయలుదేరుతాం, ఎందుకమ్మా అంత కంగారుగా పెట్టావు ఫేస్ని, ఆ కన్నీళ్ళు ఏంటి, ఇక ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడమ్మా, అయినా ఆడపిల్ల ఎప్పటికైనా కూడా పెళ్ళైన తర్వాత ఆ పుట్టింటికి చుట్టపు చూపులానే రావాల్సి వస్తుంది, తర్వాత మొత్తం అత్తవారింట్లోనే ఉంటుంది, ఆ విషయం పెళ్ళికి నువ్వు కూడా చెప్పిందే కదమ్మా, ఇక మేము బయలుదేరుతాం వస్తాను అని చెప్పేసి తన తండ్రికి అమ్మకి వదినకి అన్నయ్యలకి అందరికీ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మొత్తానికి అయితే ప్రభావతి ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండటంతో అమ్మయ్య ఫంక్షన్లో నేను ఏం చేయకపోయినా అమ్మ నేనే బంగారం చైన్ చేయించానని వాళ్ళతో చెప్పింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల రోహిణి ఉన్ను సంజయ్ ఇక రోహిణి ఉన్ను మనోజ్ వాళ్ళిద్దరు రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఈ లోపల రవి నా ఫ్రెండ్ పిలిచాడు, నేను వెళ్తున్నానని బయటకైతే వెళ్ళంగానే అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి, మౌనిక అత్తవారింట్లో సంతోషంగా లేదత్తయ్య, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక నిజంగానే సంజయ్ మారలేదు, కావాల్సి వస్తే చూడండి ఈ వీడియో చూడండి అని వీడియోని అయితే చూపించడంతో ప్రభావతి ఇంకాస్త రగిలిపోతూ నిజం తెలుసుకున్న ప్రభావతి ఎంతగానో బాధపడుతుంది. ఈ నిజం మీకు చెప్పాలనుకోలేదు, కానీ అత్తారింట్లో మౌనిక పరిస్థితి తలుచుకుంటుంటేనే బాధగా ఉంది, అందుకోసమే చెప్పవలసి వచ్చింది ఆంటీ అని చెప్పేసి శృతి కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక రాత్రి అవుతుంది. ఎవరి గదుల్లోకి వెళ్ళి వాళ్ళు అందరూ నిద్రపోతూ ఉంటారు. ఈ విషయం ఆయనకు చెప్తే ఆయన ఎంతగానో బాధపడతాడు. నేను ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు అని ప్రభావతి ఒంటరిగా కూర్చొని ఉండగా అప్పుడే ఇంటికైతే వస్తారు బాలు మీన వాళ్ళు. ఇక వెంటనే బాలు రావటంతో ప్రభావతి బాలు అని చెప్పేసి బోరుబోరున కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఇక వెంటనే అసలు ఫంక్షన్లో ఏం జరిగింది, ఎందుకు అత్తయ్య అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అనగానే వాడు మంచోడు కాదు అని చెల్లెల జీవితం నాశనం అయిపోతుందని నువ్వు ఎంత చెప్పినా కూడా కోట్లకు ఆశపడి నా కూతురు జీవితాన్ని నా చేతులారా నా చేతులారా నాశనం చేసుకున్న పాపిష్టిదాన్ని నేను అని చెప్పేసి ప్రభావతి తన చేతితో తన తలని తల తల కొట్టుకుంటూ ఉంటుంది. అత్తయ్య అసలు ఏం జరిగింది అత్తయ్య అని అంటూ ఉంటే కోట్లకు ఆశపడి వాడి బుద్ధి ఏంటో తెలుసుకోలేక నా కూతుర్ని అటువంటి వాడికి ఇచ్చి తప్పు చేశాను. వాడు చాలా పాపాత్ముడు, ఈ ఇంట్లోనే మౌనిక మీద చేయి చేసుకున్నాడు వాడు. కానీ నా కూతురు అత్తారింట్లోకి వెళ్ళిపోవాలని, పుట్టింటికి భారం కాకూడదని తన భర్తను మార్చుకోవాలని చెప్పేసేసి పై పైన నవ్వుతో అందరికీ ధైర్యం చెప్పి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి జరిగిందంతా చెప్పటంతో ఒక్కసారిగా అయితే బాలు అయితే షాక్ అయిపోతాడు. సరే అయితే ఏదైతే అదయ్యింది, వాడికి బుద్ధి వస్తుందో బుద్ధి రాదో ఇవన్నీ నాకు అనవసరం. నా చెల్లెలు ఆ ఇంట్లో ఉంటే సంతోషంగా ఉండదు, అందుకని ఉదయాన్నే లేచి చెల్లెల్ని ఇంటికి తీసుకొని వచ్చేసి మహారాణిలాగా చూసుకుందాం. ఆ ఇంట్లో వాడి పక్కన ఒక పని మనిషిగా ఉండటం కన్నా ఈ ఇంట్లో భర్త పక్కన లేకపోయినా సంతోషంగా మహారాణిలా చూసుకుంటాను. ఇక ఉదయం ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. మౌనికను రేపే వెళ్ళి పుట్టింటికి తెచ్చేస్తాను అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో ఉన్న సత్యం అలానే ప్రభావతి ఇద్దరూ కనిపించరు. ఇదేంటిది ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అనగానే ఇక ఆంటీ మౌనిక ఇంటికి వెళ్ళింది అని అనగానే మౌనిక ఇంటికా, మేం వెళ్దామనుకున్నాం, ఇంత త్వరగా ఎందుకు వెళ్ళారు అని అనగానే ఎందుకు వెళ్ళారా, ఇక సంజయ్కి ఏదో చిన్న యాక్సిడెంట్ అయిందంట, అందుకోసమే పలకరించడానికి వెళ్ళారు అని అనగానే సంజయ్కి యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి బాలు మీన వాళ్ళు ఒకరికొకరు ముఖమైతే చూసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఒక్కసారిగా సంజయ్ వచ్చేసేసి గార్డెన్లో వాటర్ ఉన్న చోట నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఒక్కసారిగా జారి బొక్కబోర్లా పడటంతో కాలు చెయ్యి రెండూ అయితే అడ్డంగా ఇరిగిపోతాయి. ఇక ఇంటికి పిలిచిన డాక్టర్ తిను బెడ్ రెస్ట్ మీద ఉండాలి, అలా కనుక ఒక్క అడుగు ముందుకు వేసినా కూడా తనకి తర్వాత ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే తల్లి ఇంజెక్షన్ కొంచెం నొప్పులకు ఎక్కువయ్యేటట్టు కూడా వస్తూ వచ్చి వేయండమ్మా, రెండు రోజుల తర్వాత నొప్పి తగ్గిపోయిన తర్వాత మీరు తప్పకుండా వచ్చి నొప్పి ఎక్కువయ్యేటట్టు ఇంజెక్షన్ వేయండి అని డాక్టర్ చెప్పంగానే ఇక ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉండగా, ఎందుకంటే నా కొడుకు కోడల్ని ముప్ప తిప్పలు పెడుతున్నాడు, వాడు మంచాన పడినా నా కోడలు సేవలు చేస్తే వాడు మనసు మారుతుందేమో, అందుకోసమే నొప్పి తగ్గిపోతుందన్నప్పుడల్లా వస్తూ వచ్చి ఇంజెక్షన్ నొప్పి పెంచడానికి వెయ్యండి, ఈ రకంగానైనా నా కొడుకు మారొచ్చు అని చెప్పేసి డాక్టర్ని విల్లవించుకుంటూ ఉంటుంది. ఈ లోపల కదలలేక మెదలలేక ఉండటంతో తన తల్లి కూడా పట్టించుకోకపోవటంతో ఎప్పుడు ట్యాబ్లెట్లు వేయాలని ఎప్పుడు ఫుడ్ పెట్టినా ఇక మన మౌనికే తినిపిస్తూ ఉండటం, మౌనికే దగ్గరుండి సేవలు చేయటంతో భార్య అంత ప్రేమగా చూసుకుంటూ ఉండటంతో ఏ ఒక క్షణమైనా మారుతాడని తల్లి ఆశపడుతూ ఉంటుంది. ఈ లోపల ఉదయాన్నే వీళ్ళు వెళ్ళి అల్లుడి గారికి ఇలా అయిందంట కదా, నా కూతురికి ఎన్ని తిప్పలు పెట్టావో, అందుకని నా కూతురికి ఇబ్బంది పెట్టినందు మూలానే ఆ దేవుడు నీకు ఇంత పెద్ద శిక్ష వేశాడు అని చెప్పేసి ప్రభావతి లోపల లోపలే అనుకుంటూ ఉంటుంది. ఏం జరిగినా మన మంచికి అనుకోవాలి అంతే అని చెప్పేసేసి జాగ్రత్త మీద రెస్ట్ మీద ఉండండి అల్లుడు గారు, వెళ్ళొస్తాం అని చెప్పేసి అల్లుడిని పరామర్శించేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు వెళ్ళావు లక్షావతి అని అనగానే వాడికి నా కూతుర్ని ఇబ్బంది పెట్టినందుకు దేవుడే తగిన శిక్ష వేశాడు, దెబ్బకి మంచాన పడ్డాడు, ఇప్పుడు వాడికి గతి గోత్రం అంతా కూడా నా కూతురే అని చెప్పేసేసి ప్రభావతి అయితే చెప్పడంతో అయినా సరే చెల్లెని తీసుకొని వచ్చేస్తాను అని అంటూ ఉంటే, ఏమండి భార్యాభర్తలను విడగొట్టడం ఏంటండి, ఇక మౌనిక మంచితనంతో ఇక తప్పకుండా ఆయన మారుతాడు, సంజయ్లో మార్పు వస్తుందండి, ఇక పెళ్ళి అయిన భార్య పెళ్ళి అయిన అమ్మాయి భర్త పక్కన ఉంటేనే విలువండి, అలా అని చెప్పేసి పుట్టింటికి వచ్చేసినంత మాత్రాన మారుతాడని లాభం లేదు, అక్కడ ఉండి నిదానంగా మౌనికతో వాడు మంచిగా ఉంటాడని నాకు నమ్మకం వచ్చింది, అయినా దేవుడు శిక్ష వేశాడు కదా, ఇక మనమేమీ చెయ్యక్కర్లేదు అని చెప్పేసి బాలు మీనలైతే అనుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel.